కాకినాడ జిల్లా జగ్గంపేట మే 26, కడపలో ఈ నెల 27, 28, 29 తేదీలలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ పసుపు పండుగ మహానాడు 2025కు జగ్గంపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో 200 మంది ప్రతినిధులు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి బస్సులలో బయలుదేరి వెళ్లారు. ఈ బస్సులకు జ్యోతుల నెహ్రూ సతీమణి, జగ్గంపేట కోఆపరేటివ్ సొసైటీ మాజీ అధ్యక్షులు జ్యోతుల మణి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. కార్యక్రమంలో మారశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, చదరం చంటిబాబు, అడప భరత్, జీను మణిబాబు, బొల్లంరెడ్డి రామకృష్ణ, రేఖా బుల్లిరాజు, పాలకుర్తి ఆదినారాయణ, దాపర్తి సీతారామయ్య, కంచుమర్తి రాఘవ, మండపాక అప్పన్నదొర, నవమాటి ఆనంద్, ఉప్పలపాటి బుల్లి అబ్బులు, మహిళా శక్తి కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో టీడీపీ ప్రతినిధులు తరలి వెళ్లారు.
ఏంటి ఎలా చూడండి అమ్మా, మేడం గారు ఎలా చూడండి.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Right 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 right. జెండా బిళ్ళ, జెండా బిళ్ళమ్మా, జెండా బిళ్ళ బిడ్డ.
మేడం గారు,
మేడం గారు జెండా ఇవ్వండి రా ఆవిడకి.
అమ్మ ఒకసారి నుంచోండి అమ్మా. మేడం గారు ఒకసారి ఉండండి.
ఏ మేడం గారు ఉండమరు సార్.
ఎల్ల ఎల్ల ఎల్ల. Right right.
Mohan Rao, Mohan Rao.
Mahanadu Telugu Desam పార్టీకి పండుగ. ఈ రోజున జగ్గంపేట నియోజకవర్గంలో 4 మండలాల నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో 4 బస్సులు, ఒక 400-300 కార్లు వేసుకుని మహానాడు కడప బయలుదేరుతా ఉన్నాం.
మరి ఈ యాత్రకు మా అన్నపూర్ణమ్మ, మా మణమ్మ గారు మరి జెండా ఊపి ఈ బస్సులకి జగ్గంపేట మరి కాన్స్టిట్యున్సీ నుంచి నెహ్రూ గారి ఇంటి గారి నుంచి కూడా మరి జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ. క్రమశిక్షణతోటి మనందరం కూడా మరి మీటింగ్కి వెళ్ళి మీటింగ్ 2 రోజులు కూడా 27, 28, 29 3 రోజులు కూడా మహానాడిని దిగ్విజయం చేసి జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు నాయకత్వంలో జగ్గంపేట ఏంటో జ్యోతుల కోట అని ఒకసారి నిరూపించుకుని మనందరం కూడా విజయవంతంగా బయలుదేరి వద్దామని ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.